ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, నేను మీ PNP Hafeez. ఈ రోజు వీడియో వచ్చేసి కార్ సేల్ చేసినట్టు వీడియో అండి. మారుతి సుజుకి ఎస్ క్రాస్ 2015 మోడలు, 95,000 తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ వచ్చేసి మన వాట్సాప్ గ్రూప్లో PNP Hafeez Delhi vehicles అని వాట్సాప్ గ్రూప్ ఉంది ఫ్రెండ్స్. ఈ గ్రూప్లో మనము ఒక 20 రోజుల కిందట అప్లోడ్ చేయడం జరిగింది. ఈ వెహికల్ చూసి అన్నయ్య వచ్చేసి, అన్న మీ పేరు? అన్నయ్య పేరు వచ్చేసి అనిల్. అన్న గ్రూప్లో చూసి ఈ కారుకి 2,50,000గా మనము వాట్సాప్ గ్రూప్లో అప్లోడ్ చేసామండి. అయితే అన్నయ్య వచ్చేసి 2,35,000కి అయితే అన్న కొనుక్కోవడం జరిగింది. ఈ వెహికల్ చూసి ఎమ్మటనే 50,000 రూపాయలు అన్న మనకు అడ్వాన్స్ అయితే ఇచ్చారు. తర్వాత ఈ వెహికల్ మనము మంగళగిరి తెప్పించామండి. మంగళగిరి నుంచి తెప్పించి అన్నకైతే డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ఈ వెహికల్ మొత్తం డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను. ఒకసారి వెహికల్ మీకు చూపిస్తాను, రండి వచ్చేయండి. చూడొచ్చు friends, Maruti Suzuki S Cross Zeta variant అండి. 2015 మోడలు. సింపుల్గా చూపిస్తున్నాను, లైట్ ఫెయిల్ అయి ఉంది. రైట్ సైడ్ వ్యూ అండి, అలానే బ్యాక్ సైడ్ వ్యూ అండి. చూడండి ఫ్రెండ్స్, రైట్ సైడ్లో వ్యూ. అలానే టైర్ పర్సంటేజ్ కూడా 80 నుంచి 90% టైర్ పర్సెంట్ ఉంది. ఎలా వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు ఫ్రెండ్స్, కార్ ఎక్సలెంట్గా ఉంది. మీకు ఇంటీరియర్ చూపిస్తాను. సీట్లు కూడా 100కి 80 నుంచి 90% సీట్ పర్సెంటేజ్ ఉంది. రూఫ్ కూడా చాలా బాగుందండి, చూడొచ్చు. ఈ వెహికల్ మనము గ్రూప్లో అయితే వీడియో అయితే తీయలేదు, గ్రూప్లో అప్లోడ్ చేశాము. డిక్కీ స్పేస్ చూడొచ్చు. స్టెపిన్ టైర్ చూడండి ఫ్రెండ్స్, స్పేర్ వీల్ స్టెపిన్ టైర్ కూడా 80 నుంచి 90% టైర్ ఉంది. అన్న రండి అన్న. ఈ వెహికల్ వచ్చేసి 2015 అండి, S Cross Zeta top end variant, 95,000 kilometre తిరిగింది. అనిల్ అన్నకైతే మంగళగిరి అన్న, అనిల్ అన్నకైతే మనం సేల్ చేయడం జరిగింది 2,35,000. ఎన్ఓసికి మనము అమౌంట్ ఏం ఆపట్లేదు, మొత్తం డబ్బులు ఇచ్చేసారు అన్నయ్య. 2,35,000 కార్ కాస్ట్ అండి. కమిషను తర్వాతకి ట్రాన్స్పోర్టేషన్ సపరేటు. అన్నకి ఈరోజు నేను పేపర్స్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. ఈరోజు వెహికల్ అయితే ఇస్తున్నాను. ఈరోజు డేట్ వచ్చేసి సుమారుగా 5వ తారీఖు అండి, 5వ నెల 2025. ఈరోజు ఇప్పుడు దాకా ఈ కారు మీద ఎటువంటి చలానాస్ అయినా కేసులైనా ఏమైనా కూడా అది PNP Hafeez వెహికల్స్కే సంబంధం అండి. ఈ రోజు నుంచి 7:20 అయితే టైం అవుతుంది. ఇప్పటి నుంచి ఈ కారు మీద ఎటువంటి చలానాలైనా ఎటువంటి కేసులైనా అనిల్ అన్నకే సంబంధం. ఓకేనా? మీకే సంబంధం. పేపర్స్ ఇస్తున్నాను సార్, మీకు చెప్తానండి. ఫామ్ 28లు 2 అండి, 29లు 2 చూసుకున్నాను. ఆర్సీ కార్డ్ అండి, ఇది యూపీ వెహికల్, జిరాక్స్ మాత్రమే వస్తుంది. ఎన్ఓసితో పాటు ఒరిజినల్ ఆర్సీ కూడా వస్తుందండి. తర్వాతకి ఓనరు, ఈ కారు ఓనర్ యూపీలో ఎవరైతే ఉన్నారో ఆయన ఆధార్ కార్డ్. వెహికల్ పొల్యూషన్ అండి, పొల్యూషన్ కూడా చేయించాము. తర్వాత వెహికల్ ఇన్సూరెన్స్ అండి, ఇన్సూరెన్స్. ఈ వెహికల్ ఈ రోజైతే అన్నకైతే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. 2 తాళాలండి, ఒకటి అన్యూజ్, ఒకటి యూజ్, ఒకటి అన్యూజ్ ఉంది తాళము. అన్నకైతే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఈ వెహికల్కి ఎన్ఓసి వచ్చిన డేట్ కాడి నుంచి ఒక నెల రోజుల లోపు అన్న రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఏమన్నా నెల రోజుల లోపు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఈనాటి వీడియో అయితే. మీకు ఇలాంటి మంచి మంచి కార్లు ఇంకేమైనా కావాలనుకుంటే నాకైతే ఫోన్ చేయండి, వాట్సాప్ అయితే చేయొచ్చు. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ PNP Hafeez bye. జై హింద్.